హలో అందరికీ, welcome to Yasaswi vlogs. ఈరోజు నేను మా అమ్మ కలిసి ఒత్తులు రెడీ చేస్తున్నాము. నేను దూది పుంజుతున్నాను, మా అమ్మ ఒత్తులు చేస్తున్నారు. దూది పుంజడం అంటే ఏంటంటే దూదిలో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసి చిన్న చిన్న నలకలు ఉంటాయి, అవి కూడా తీసేసి నీట్గా క్లీన్ చేయడం. మేము ఇంట్లోనే ఇలా ఒత్తులు రెడీ చేసుకుంటాము. మేము ఒకసారి ఇలానే ఇంట్లో కూర్చొని ఒత్తులు రెడీ చేసుకుంటూ ఉంటే అమ్మతో బ్లౌజ్ కుట్టించుకోవడానికి ఒక ఆంటీ వచ్చి, అంత కష్టం ఎందుకు, షాప్ దగ్గర పది రూపాయల ప్యాకెట్ కొంటే అయిపోద్ది కదా, ఇంత కష్టం ఉండదు కదా, ఇంతసేపు కూర్చొని దూది మొత్తం క్లీన్ చేసి ఒత్తులు చేసి ఇవన్నీ ఎందుకు అన్నారు. సరే అది నిజమే కదా అని అమ్మ షాప్ దగ్గర నుండి తెప్పించారు. ఆ ఒత్తులతో దీపారాధన చేస్తే అది పేలిపోయి దేవుడి దగ్గర మనం షెల్ఫ్లో పేపర్ వేస్తాం కదా, అది మొత్తం కాలిపోయింది. అంతేకాకుండా దేవుడి ఫోటో కూడా ఒకటి కాలిపోయింది. ఆ టైంలో మేము ఎవ్వరం లేము, డాడీ బయటకు వెళ్ళిపోయారు, అమ్మ నేను కిచెన్లో ఉన్నాము. వెళ్ళి చూసేసరికి మంటలు పొగలొచ్చేస్తుంది. వెంటనే వాటర్ వేసి మంటలను ఆర్పేశాము. దేవుడి ఫోటో కాలిపోయినందుకు మా అమ్మ అయితే చాలా బాధపడ్డారు. చాలా రోజుల వరకు దాన్ని తలుచుకొని తలుచుకొని బాధపడుతూనే ఉన్నారు. ఎవరికైనా ఉంటాయి కదా సెంటిమెంట్స్, అమ్మకు కూడా అలానే దేవుడి ఫోటో కాలకూడదు, ఎందుకు కాలిపోయిందో ఏంటో అని చాలా బాధపడ్డారు. అనవసరంగా షాప్ దగ్గర నుంచి తెప్పించాను, ఎప్పట్లాగా మనమే ఇంట్లో చేసుకుంటే ఏ గొడవ ఉండేది కాదు అని బాధపడ్డారు. అప్పటి నుండి మాకు షాప్ దగ్గర ఒత్తులు కొనాలంటే చాలా భయం. ఎంత కష్టమైనా సరే నేను అమ్మ కలిసి ఇంట్లోనే రెడీ చేసుకుంటాము. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మేము బయట అస్సలు కొనలేదు. ఆ దెబ్బతో చాలా భయం వేసింది. ఒత్తులు రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి మూడు పేటలు వేసుకుని ఇలా లైన్గా కట్ చేసుకుని నలిపేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని చేసుకున్న ఒత్తులు ఒకటే షేప్లో సమానంగా వస్తాయి. ఇంకొక విధానం ఏంటంటే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మూడు మూడు తీసుకొని నలిపేసుకోవాలి. టూ మెథడ్స్ చాలా ఈజీ, మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. అమ్మ పూజ స్టోర్ దగ్గర నుండి దూది తీసుకొస్తారు. Half K G sixty rupees seventy rupees అలా పడుతుంది. అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది. అలా తీసుకొస్తారు. సంవత్సరం వరకు సరిపోతుంది మాకు ఆ దూదితో ఒత్తులు చేసుకుంటే. కార్తీక మాసం వస్తుంది కదా, కార్తీక మాసంలో కూడా బొడ్డొత్తులు మూడు వందల అరవై ఆరు ఒత్తులు మేమే చేసుకుంటాము. బొడ్డొత్తులు అమ్మమ్మ అయితే చాలా ఫాస్ట్గా చేస్తారు. మేము కొన్ని చేసుకుంటాము, కొన్ని అమ్మమ్మ మాకు చేసిస్తారు. అంటే కార్తీక మాసంలో డైలీ దీపం పెట్టుకుంటాం కదా, మాకైతే చెరువు ఉంటుంది, మాది పల్లెటూరు కదా, ఆ చెరువు దగ్గరికి వెళ్ళి దీపం పెడతాము. అదే సిటీలో అయితే ఎవరింటి దగ్గర వాళ్ళు పెట్టుకుంటారు కదా, మేమైతే డైలీ ఇంటి దగ్గరే పెట్టేసుకుంటాము. ప్రతి మండే మార్నింగే లేచి ఫ్రెష్ అయ్యి చెరువు దగ్గరికి వెళ్ళి అరటి బొంతలో దీపం పెట్టి చెరువులో వదులుతాము. అసలు కార్తీక మాసం అంతా మాకు సందడే సందడి, చాలా బాగుంటుంది. కార్తీక మాసం అంతా మాకు ఒక పండగలా జరుగుతుంది. వచ్చేవి దేవి నవరాత్రులు కదా, మా ఊర్లో నవరాత్రులు కూడా చాలా బాగా చేస్తారు. అమ్మవారిని నిలబెట్టి నవరాత్రులు పూజలు చేస్తారు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంకా బాగా జరుగుతుంది. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
Bye guys, Hakuna Matata.
Bye guys, Hakuna Matata.